ఓం శాంతి. బాబా మాకేం చెప్తారు అంటే, ఈ ప్రపంచం అంతా వినాశనం కావాల్సిందే. ఈ ప్రపంచంలో భోగాలు, వైభవాలు, ధనం, ధాన్యం, సంపదలు ఏది మనకి శాశ్వతం కాదు. మీరు చేసుకున్న ఒక్క కర్మే మీకు శాశ్వతం అని చెప్తారు. అటువంటి కర్మ పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, ఏదైనా సరే మీ వెంట వస్తుంది. అందుకు మీరు చేసే కర్మ వికర్మ కాకూడదు, మీకు సుకర్మై ఉండాలి, ఆ సుఖాన్నిచ్చే కర్మై ఉండాలి. అది ఎలా వీలుపడుతుంది అంటే, మీ యొక్క ఆలోచన, వాక్, కర్మ ఇవన్నీ స్ప సత్యతనిచ్చే స్పష్టంగా సమాజానికి ఒక తీరిని తీసుకొచ్చేవై ఉండాలి. అప్పుడు మీ కర్మల ఖాతా పూజ్యంగా ఉంటుంది, సుకర్మలుగా ఉంటారు. అప్పుడు మీ జన్మ జన్మల యొక్క వైభోగం, సంపదలు అన్నీ మీ వెంటే వస్తూ ఉంటాయి. మీ పుట్ పెట్టింది పుట్టుగా సాక్షి అని అంటారు కదా, ఆ విధంగా మీరు ఏదైతే చేస్తారో పుణ్యకర్మ, పాపకర్మ, అది తప్పనిసరిగా మీ జన్మ జన్మల జీవితానికి ఉంటుంది. అందుకు మీ భాగ్యాన్ని మీరే తయారు చేసుకోండి. నేనైతే ఈ డ్రామాకి కట్టుబడి ఉంటాను, ఆ డ్రామా అనుసారంగా నేను మీకు చేస్తాను. మీరు ఎన్ని చేసినా మీ కర్మలనైతే నేను తప్పించలేను అని ఆ బాబా చెప్తా ఉన్నారు. ఓం శాంతి.
క్లాసులు చెప్తున్నావు.